హైడ్రా కూల్చివేతలపై బీజేపీ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. హైడ్రా పేదలకు ఒకలాగా, పెద్దలకు మరోలాగా వ్యవహరిస్తోందని కమలం పార్టీ మండిపడుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా హైడ్రా పేరుతో హైడ్రామా చేస్తోందని ఆరోపణలు గుప్పిస్తోంది. ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చడానికి డబ్బులు లేవని చెబుతున్న రేవంత్ సర్కార్కు మూసీ సుందరీకరణకు నిధులు ఎక్కడి నుంచి వస్తాయి అని ప్రశ్నిస్తోంది. హైడ్రా బాధితులతో కలిసి మెరుపు ధర్నాకు సిద్ధం చేసింది బీజేపీ. హైడ్రాపై కమలనాథులు సమర భేరి మోగించారు. బాధితుల పక్షాన ఆందోళనకు దిగారు. మూసీ ప్రక్షాళనపై ప్రభుత్వం దగ్గరున్న ప్రాజెక్టు రిపోర్ట్ చూపెట్టాలని డిమాండ్ చేశారు. మూసీ పరివాహక ప్రాంతాల్లో రెవెన్యూ అధికారులు అక్రమ నిర్మాణాలు, ఆక్రమణలపై రెడ్ మార్క్ వేసే ప్రక్రియ కొనసాగుతోంది. బాధితులకు అండగా చైతన్యపురి, కొత్తపేట మూసీ పరివాహక ప్రాంతంలో ఆ పార్టీ నేతలు పర్యటించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్లు మాత్రమే ఉంటుందని, రేవంత్ రెడ్డి రజాకార్ల వారసుడిలా వ్యవహరిస్తున్నారని మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. బాధితుల తరపున అండగా నిలుస్తామని బీజేపీ తరపున ఈటల రాజేందర్ భరోసా ఇచ్చారు.
అంటే వాడికి ఏం తెలుస్తుంది అంటే పేదోళ్ళ కన్నీటి బాధ వీళ్ళకి ఏం తెలుస్తుంది? పుక్కలు బతికేటోళ్ళు, పుక్కలు బతికేటోళ్ళు వీళ్ళు, మనిషి సొమ్ము మీద మనిషి సొమ్ము మీద బతికేటోళ్ళు వీళ్ళు. ఇవాళ ఇవాళ వాళ్ళు వాళ్ళు వచ్చి మొత్తం మొత్తం నిలబట్ట చేసేవాళ్ళు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే వీళ్ళు చెప్పే మాటలు తీయటి మాటలు, చేసే పనులు మాత్రం దుర్మార్గమైన శాడిస్ట్ పనులు చేస్తున్నారు. చెప్పిన నీ డ్రామా ఆపి, నీ డ్రామా ఆపి నువ్వు మూసి ఏం చేయదలుచుకున్నావు, మా ఇళ్ళని ఏం చేయదలుచుకున్నావు, మా ప్రజల బతుకులు ఏం చేసుకున్నావు మాకు ఫస్ట్ చెప్పు. మమ్మల్ని చెప్పిన తర్వాత నువ్వు నిజంగా నువ్వు గొప్పోడు అయితే అప్పుడు మాట్లాడతా. కానీ అప్పటిదాకా మా ప్రజల దగ్గరికి వచ్చి మా ఇళ్ళకి వచ్చి కొంతమంది ఏం చేస్తాను, కొంత బలహీనంగా ఉన్న వాళ్ళను బలహీనంగా ఉన్న వాళ్ళని పేదరికంలో ఉన్న వాళ్ళని ఇంతకుముందు చెప్పినట్టుగా బుధవ ఇచ్చి తీసుకుపోయి వనస్థలిపురంలో ఇల్లు ఇచ్చి ఇగో నా మంచిగా ఇచ్చిందని చెప్పి వాళ్ళతో స్టేట్మెంట్ ఇప్పిస్తాను. నేను అంటున్నా పిచ్చోడా నీకు తెలియదు, ఇక్కడ ఈ పేదోళ్ళు ఈ పేదోళ్ళు పది మంది ఇళ్లలో బోడితో బతికే వాళ్ళు ఉంటారు. ఇవాళ నువ్వు తీసుకుపోయి ఎక్కడో గడికసాలు పెడితే, ఎక్కడో నువ్వు ఆయతాలు పెడితే ఈ పది ఇళ్ళని నమ్ముకొని, అదే పది ఇళ్ళని నమ్ముకొని బతికేటువంటి మా ఆడబిడ్డ బతికి ఏమవుతుంది? మీరు ఇళ్ళల్లో దుఃఖపడకుండా ఆనందంగా కూడా ఉండకుండా ప్రయత్నం చేయండి. వస్తాను తప్పకుండా. ఎక్కడ బోరు వీళ్ళంతా నేను చెప్పినా ఇప్పటిదాకా ఎక్కడ పోతారు వీళ్ళు? తొండ పరుగు ఎన్నో దాకా వీళ్ళు పరుగు ఎక్కడ దాకా? ఇవాళ ఉంటే గింటే ఇంకో రెండు ఏళ్ళు ఉంటారు కావచ్చు గవర్నమెంట్లో. ఆ తదుపరి పడతారు. రారా వీళ్ళు మళ్ళీ మన ఓట్లు రారా వీళ్ళు మొదటికి వీళ్ళ కార్పొరేట్ ఎన్నికలు వస్తారు వీడు, రేపు ఎమ్మెల్యే ఎన్నికలు ఎప్పుడు వస్తారు మళ్ళీ వీడు, రేపు పార్లమెంట్ ఎన్నికలు పోతాడు. అప్పుడు చెప్పము మనం. ఇవన్నీ మర్చిపోము. సామాన్యులమే కావచ్చు కాక ఇవాళ ఈ పూట మేము తిట్టకపోవచ్చు, ఈ పూట మేము తిరుగుబాటు చేసేది సత్తా లేకపోవచ్చు, కానీ నా సందర్భం వచ్చిన నా గుండెల్లో ఆ ఆవేశం కట్టలు తెంచుకొని వస్తుంది. నేను పొందబెడతాను బిడ్డ అని చెప్పి చేస్తాను.
కొత్తపేటలో ఈటల రాజేందర్ చేపట్టిన ధర్నాలో బీజేపీ శాసనసభాపక్ష నేత మహేశ్వరరెడ్డి పాల్గొన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం కాళేశ్వరం పేరుతో దోచుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం మూసీ ప్రక్షాళన పేరుతో దోచుకోవాలని చూస్తోందని ఆరోపించారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా పేదల ఇళ్లను కూల్చినట్టు బడాబాబుల ఇళ్లను కూల్చగలరా అని మహేశ్వరరెడ్డి ప్రశ్నించారు.
ఈ ప్రభుత్వం వచ్చేది న్యాయం చేస్తుంది, అటు బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటుందని చెప్పేసి ఎన్నో ఆశలతోటి ఎదురు చూస్తున్నటువంటి పేద కుటుంబాలకి ఈరోజు పొట్టలు కొట్టేటువంటి ప్రభుత్వం వచ్చింది. ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి నివాస ప్రాంతాలు కానీ, నిరుపేదల ఇళ్లు కానీ, మరి ఇదే ఇదే రకంగా మీరు ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ లో ఉన్నటువంటి బడాబాబుల జోలికి ఎందుకు వెళ్తారని అడుగుతున్నా. వాళ్ళకి నోటీసులు ఇచ్చి హైకోర్టుకి స్టే ఇప్పిస్తారు, ఇక్కడ నిరుపేదల్ని మాత్రం ఏ నోటీసు లేకుండా కూలుస్తారు. ఇది అన్యాయం కాదని అడుగుతా ఉన్నా. అంతేకాదు, మొన్న నీ తమ్ముడికి నోటీస్ ఇప్పించుకుంటే హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నాడు. మరి ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలకు కూడా అలాంటి నోటీసులు ఇస్తే వీరు కూడా కోర్టును ఆశ్రయించే అవకాశం ఉంది కదా. మరి వీరికి ఎందుకు నోటీసు ఇవ్వకుండా కేవలం మీ తమ్ముడికి లేకుంటే బడాబాబులకి నోటీసులు ఇచ్చి ఇక్కడ నిరుపేదల్ని మాత్రం ఏ నోటీసు లేకుండా మీరు కూల్చే అధికారం మీకు ఎవరు ఇచ్చారో అని అడుగుతా ఉన్నాను. అందరికీ సమాన న్యాయం లేకుండా కేవలం నీవు ఇక్కడ ఉన్నటువంటి, నేను అదే రోజు అసెంబ్లీలో చెప్పిన, అదే రోజు అసెంబ్లీలో మాట్లాడుతున్న సందర్భంగా చెప్పిన, నీవు హైడ్రా పేరు మీద కూల్చేటువంటి కూల్చులు కానీ నువ్వు మూసి ప్రక్షాళన పేరు మీద నువ్వు చేసేటువంటి ఆలోచన ఒక దుర్మార్గమైన ఆలోచన అని చెప్పి తెలియజేసినాను. ఎందుకంటే నీ ఆలోచన వెనుక ఆ రోజు ఏ రకంగానైతే కాళేశ్వరం పేరు మీద లక్ష కోట్ల రూపాయల కాంట్రాక్ట్ చేసుకుని ఆ ప్రభుత్వం ఏటీఎంగా మార్చుకున్నదో, నువ్వు కూడా ఒక ప్రాజెక్టు క్రియేట్ చేస్తున్నావు. అదే మూసీ ప్రాజెక్టు లక్ష కోట్ల రూపాయలు మళ్ళీ ఖర్చు పెట్టి లక్ష కోట్ల రూపాయలతో నువ్వు ఒక ఏటీఎం గా నీ రాష్ట్రానికి గుత్తేదారులకు ఇవ్వడానికి మాత్రమే నువ్వు హైడ్రాను మొదలు పెట్టినావు, మూసీ కోసం ఆలోచన చేస్తున్నావు.
హైడ్రా పేరుతో హైదరాబాద్ వాసులను ఈ ప్రభుత్వం హడలెత్తిస్తోందని మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ అన్నారు. గతంలో అక్రమ కట్టడాలపై సీఎం రేవంత్ రెడ్డి ఏం మాట్లాడారో ఓసారి పరిశీలించుకోవాలన్నారు. అప్పుడు తప్పు అన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు అదే తప్పును ఎందుకు చేస్తున్నారని డీకే అరుణ ఫైర్ అయ్యారు. ఇచ్చిన హామీలు అమలు చెయ్యకే ప్రజల దృష్టి మరల్చేందుకు ఇదంతా చేస్తున్నారని డీకే అరుణ అంటున్నారు. పేదల ఇళ్లు కూల్చడం ఏమాత్రం సరైన పద్ధతి కాదంటున్నారు.
హైడ్రా కూల్చివేతల పైన అందరి పట్ల ఒకే రకమైనటువంటి న్యాయం చేయాలని చెప్పింది. కొందరిని పక్కన పెట్టి కొందరి మీద టార్గెట్ చేస్తున్నారు. దీంట్లో కొంతమంది అపార్ట్మెంట్స్ కూడా ఒకటిగో బీదోళ మీద కూడా మేము చేస్తున్నాం అనేటటువంటి చూపేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఏదో మేము చాలా న్యాయంగా చాలా చిత్తశుద్ధితో చేస్తున్నామని చూపించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో ఈరోజు ఎవరికి నోటీసులు ఇవ్వకుండా కొన్ని చోట్ల, కొందరికేమో టైం ఇస్తూ కొన్ని చోట్ల, అసలు వాళ్ళ హైడ్రా అనేటటువంటి అంశం అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం మిగతా అనేక అంశాలను పక్కన పెట్టడానికే, దృష్టి మరల్చడానికే హైడ్రాని తీసుకొచ్చింది అనేది. ఇప్పటికిప్పుడు హైడ్రా పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కానీ గతంలో వారు ఏం మాట్లాడినో ఒకసారి వారు మాట్లాడిన మాటలే ఒకసారి తీసి రివైండ్ చేసుకొని చూసుకోవాలి. ఎన్నో ఏండ్ల కిందట నిర్మించుకున్నటువంటి ఇండ్లను కూల్చడం అనేది ఎంతవరకు న్యాయం? గతంలో వారే మాట్లాడింది కదా, వారికి నోటీసులు ఇవ్వండి, పెనాల్టీలు ఇవ్వండి, గవర్నమెంట్ దానికి ఏమైనా రుసుము వసూలు చేయండి. ఇప్పుడు ఎప్పటి ఎప్పటి నుంచో కట్టుకున్నటువంటి కట్టడాలు ఎన్ని ఉన్నాయి, నూతన కట్టడాలు ఎప్పటి నుంచి ఉన్నాయి, మరి పాత కట్టడాల విషయం ఏంది? నూతన కట్టడాలు అని చెప్పేసి కూలగొడుతున్నారు. మరి అంతకుముందు కట్టుకున్నటువంటి వాళ్ళ వాళ్ళ పట్ల ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుపోతుంది ప్రభుత్వం? ఇప్పుడు రూల్ అనేది అందరికి ఒకటే రూల్ ఉండాలి, కొందరికి ఒకలాగా కొందరికి ఒకలాగా అనేటటువంటిది కరెక్ట్ కాదు. చెరువులు హైదరాబాద్లో అనేకమైన చెరువులు ఉన్నాయి, మరి ఆ చెరువులలో కబ్జాలు అయిపోయిన ఏండ్ల నుంచి ఇప్పుడు ఆ చెరువులన్నీ కూడా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి కట్టడాలను కూడా కూలగొడతారా? ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నది రాష్ట్ర ప్రభుత్వం?